Hyderabad central university land విషయం గురించి మనం మాట్లాడుకోవాలంటే కేవలం రేవంత్ సర్కార్ గురించి మాట్లాడుకుంటే మన మూర్ఖత్వమే అవుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఇది కేవలం రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయాల వల్ల ఏదో ఈరోజు చర్చాంశంలోకి రాలేదు. దీనికి చాలా పెద్ద చరిత్రే ఉంది. దీని గురించి మనం మాట్లాడుకోవాలంటే 1975 ఇందిరాగాంధీ ప్రభుత్వం నుంచి అంటే 3-4 ప్రభుత్వాలని ముఖ్యమంత్రులని టచ్ చేస్తూ వెళ్తే కానీ చివరికి వస్తే రేవంత్ రెడ్డి అవుతాడు. సో డైరెక్ట్గా మనం రేవంత్ రెడ్డి చేసింది తప్పు అంటాం మన మూర్ఖత్వమే నిజంగా. ఎందుకంటే 1975లో ఇందిరాగాంధీ తీసుకొచ్చిన 6 సూత్రాల పథకంలో భాగంగా హైదరాబాద్లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని నిర్మించారు. సో ఈ సెంట్రల్ యూనివర్సిటీని నిర్మించిన టైంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు 2324 ఎకరాలనైతే కేటాయించారు. కానీ ఇక్కడ వీళ్ళు చేసిన తప్పు వల్ల ఈరోజు ఇన్ని సమస్యలు వస్తున్నాయని చెప్పాలి. జనరల్గా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇది వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది. బట్ వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే భూమిని అయితే కేటాయించారు కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవటం, అంటే ఆ రోజు వాళ్ళ ప్రభుత్వాలు ఉండటం వల్ల ఇక మన ప్రభుత్వానికి ఎదురు లేదు అనే ఆలోచనలో ఉండటం వల్ల ఏది ఏమైనప్పటికీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరగకపోవటం వల్లే అసలు సమస్యలన్నీ వచ్చాయి. అదే ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఈ 2300 ఎకరాలని రిజిస్ట్రేషన్ చేయించుకుని ఉంటే ఈరోజు పవర్ అథారిటీ మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉండేది. సో స్టేట్ గవర్నమెంట్స్ ఇష్టానుసారంగా అంటే 2300 ఎకరాలని 800 ఎకరాల అభివృద్ధి పేరుతో ఆల్రెడీ అందరు ముఖ్యమంత్రులు తినేశారు. ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చి కొత్తగా నేను ఏదో ఒక 400 ఎకరాల గురించి మాట్లాడుతున్నాను, నేను దాన్ని అభివృద్ధి చేస్తానన్న విషయం గురించి మనమేం కొత్తగా చెప్పుకోబలేదు. ఆల్రెడీ 800 ఎకరాలు మన ముఖ్యమంత్రులు ఆల్రెడీ స్వాహా చేసేశారు. అసలు మెయిన్ ఎక్కడ సమస్య వచ్చిందంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కట్టిన రోజు ఆ రోజు అది ఒక పాడుబడ్డ ప్రదేశం లాగా ఉండేది, అక్కడ ఏదో ఒక బిల్డింగ్ లాంటిది ఉండేది. సో అందుకని చెప్పి ఎవరూ దాన్ని పట్టించుకోలేదు. బట్ కాలానుక్రమంగా అభివృద్ధి జరుగుతున్న ఈ కాలంలో అక్కడ చుట్టుపక్కల అభివృద్ధి చెందటం వల్ల ఈరోజు అక్కడ ల్యాండ్కి విపరీతమైన డిమాండ్ పెరగటం వల్ల రేవంత్ సర్కార్ ఒక నిర్ణయం తీసుకుంది. అదే ఆషామాషిగా తీసుకోలేదు. సో రేవంత్ సర్కార్ తీసుకున్న ఈ 400 ఎకరాల IT కారిడార్ని నేను డెవలప్ చేస్తాను అనే విషయానికంటే ముందు మనం ఇంకొన్ని విషయాలు చూడాలి. అది మళ్ళీ మనం 1975 తర్వాత 2004, 2006, అలాగే 2022, 23 ఈ సంవత్సరాల్లో జరిగిన మార్పుల గురించి కూడా మనం తెలుసుకోవాలి. 2003లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పుడు ఏం చేశాడంటే ఆయన IMG academics and Bharat private లిమిటెడ్కి 400 ఎకరాలనైతే ఆ రోజు ఉన్న రేటు ప్రకారం దాదాపు 2 కోట్లకి అమ్మేశాడనే చెప్పాలి. అన్ఫార్చునేట్లీ 2004లో జరిగిన ఎలక్షన్లో మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గెలవడం వల్ల, చంద్రబాబు నాయుడు ఓడిపోవటం వల్ల ఈ లైసెన్స్ని అయితే నేను రద్దు చేస్తున్నాను, ఈ రిజిస్ట్రేషన్ చెల్లదు అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ అలాగే స్టేట్లో ఉన్న కాంగ్రెస్ కలిసి నిర్ణయం తీసుకోవటం వల్ల దీని మీద ఈ IMG academics and Bharat private limited వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. సో అప్పటి నుంచి దాదాపు 2022-23 వరకు, అంటే దాదాపు 22 సంవత్సరాలు 21 సంవత్సరం వరకు ఈ కోర్టులో కేసు జరుగుతూనే ఉండింది. సో అందుకని చెప్పి దీని గురించి పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. బట్ 2022-23 టైంలో ఏం జరిగిందంటే దీనికి సంబంధించి తీర్పు వచ్చి ఇది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తి, సో ఇది మొత్తం ఈ భూమి మీద హక్కు ఏదైనా ఉందంటే అది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన హక్కు అన్నట్లు తీసుకొచ్చారు. సో ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేసిందంటే ఉన్న ప్రదేశం ఎలాగో చాలట్లేదు, సో అప్పుడు ఏం చేయాలి, మనం కొత్త ప్రదేశాన్ని క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతుంది, ఓన్లీ తెలంగాణలో కాదు దేశం మొత్తం మీద అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతుంది. సో దాన్ని కవర్ చేయడానికి అలాగే ప్రజల సమస్యలను తీర్చడానికి ఏవైతే ఆయన చెప్పిన పథకాలు ఉన్నాయో వాటిని తీర్చుకోవడానికి ఈ 400 ఎకరాలని వేలం వేస్తే దాదాపు 40,000 కోట్ల రూపాయల నుంచి 50,000 కోట్ల రూపాయలు సర్కార్కి వస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని సో రెండు విధాలుగా ఇక్కడ అభివృద్ధి చెందుతుంది అనే విషయం మనకు క్లియర్గా తెలుస్తుంది. ఒకటి, గవర్నమెంట్కి డబ్బులు వస్తాయి. రెండు, IT corridor develop అయ్యి అక్కడ ఏంటంటే కంపెనీస్ రావడం వల్ల నిరుద్యోగ రేటు కూడా తగ్గుతుంది. బట్ ఇక్కడ మనందరం గుర్తించినప్పటికీ స్టేట్ గవర్నమెంట్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో, చీఫ్ మినిస్టర్ అయితేమి, రెవెన్యూ మినిస్టర్ అయితేమి, హోమ్ మినిస్టర్ అయితేమి, ఫినాన్స్ మినిస్టర్ అయితేమి, వీళ్ళు ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో దీంట్లో, సో వీళ్ళు ఆలోచించిన విషయం ఏంటంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రజెంట్ ఉన్న ఈ Gachibowli corridor, Kancha Gachibowli corridor, IT corridor చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ చూస్తే మనం ఇది ఒక అడవిలాగా చాలా దట్టమైన అరణ్యాలతో, అంటే దాదాపు 700 రకాల చెట్లు, అనేక రకాలైన పక్షులు, ప్రపంచంలో అక్కడక్కడ అరుదుగా కనిపించే నక్షత్ర తాబేళ్ళు, జింకలు, నెమళ్ళు ఇవన్నీ ఆవాసం ఉంటున్నాయి. ఇది హైదరాబాద్కి లంగ్స్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే 400 ఎకరాల్లో విపరీతంగా పెరిగిన చెట్ల గురించి మనం మాట్లాడుకునేటప్పుడు అవి ఏ రకంగా ఆక్సిజన్ మనకు విడుదల చేస్తాయనే విషయం కూడా మనకు తెలుసుకోవాలి. బట్ రేవంత్ రెడ్డి సర్కార్ గురించి తెలిసిందే, ఆయన స్టైల్ ఆఫ్ వర్కింగ్ మోనోపోలీగా ఉంటుంది, తను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటాడు. సో లాస్ట్ టైం మనం హైడ్రా విషయంలో కూడా చూసాము. సో వీళ్ళు ఈ విషయాన్ని ట్యాకిల్ చేసిన విధానం ఏదైతే ఉందో అది క్లియర్గా రాంగ్ వేలోకి వెళ్ళిందనే చెప్పాలి. అలాగే హెచ్సియు విద్యార్థులు కూడా రాంగ్ ట్రాక్లోకి వెళ్ళారనే చెప్పాలి. ఏదైతే ఉందో అంటే ఈ స్టేట్ గవర్నమెంట్ రేవంత్ గారు ఏం చేసి ఉండాలంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి లేదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి, సో ఈ 400 ఎకరాలకు సంబంధించి ఇలా ఉంది, దీన్ని IT కారిడార్గా చేస్తున్నాం, ఇందులో ఉన్న చెట్లు బంజరు భూముల్లో నాటేస్తాం, మళ్ళీ తీసుకొచ్చి లిఫ్ట్ ప్లాంటేషన్ అనే ఒక పద్ధతి ఉండిద్ది. సో లిఫ్ట్ ప్లాంటేషన్ ద్వారా నేను వేరే చోట పెడతాను, అలాగే ఈ వన్యప్రాణులన్నీ తీసుకెళ్ళి ఇంకొక చోట అంటే విడిచిపెడతాను. సో దేనికి ఏ సమస్య ఉండదు అని చెప్పి ఒక హామీ ఇచ్చి చాలా సాఫ్ట్ కార్నర్తో మాట్లాడుంటే బాగానే ఉండేది. బట్ రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేసిందంటే 400 ఎకరాలు ఆల్రెడీ హైకోర్టు తీర్పిచ్చేసింది, ఇది స్టేట్ గవర్నమెంట్దే అని. సో ఇందులో ఏం మార్పు లేదు. సో దీంట్లో మేము IT corridor develop చేయాలనుకుంటున్నాం, అందులో కూడా ఏం మార్పు లేదు. రిమైనింగ్ భూమి ఏదైతే ఉందో అది ఇమీడియట్గా అంటే మా వర్క్ స్టార్ట్ చేసిన కొద్ది రోజులకే రిమైనింగ్ ఉన్న 800 నుంచి 1100 ఎకరాల మధ్యలో ఉన్న ఈ భూమిని హెచ్సియుకి రిజిస్ట్రేషన్ చేస్తాము అని చెప్పి క్లియర్గా చెప్పారు. బట్ ఇక్కడే ప్రతిపక్షాలు కానీ రాజకీయ పార్టీలు కానీ ఏవైనప్పటికీ వాటి ముసుగులో దూరిపోయారనే చెప్పాలి విద్యార్థులు. సో హెచ్సియు విద్యార్థులు వాళ్ళు ఆలోచించడం మానేసి ఒక మాయలో ముసుగులో పోతున్నారు. సో అంతకుముందు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టేటప్పుడు ఎన్నో రకాల అంటే ఎన్నో ఎకరాల పాటు చెట్లని, దట్టమైన చెట్లు, మామూలు చెట్లు కూడా కాదు, దట్టమైన చెట్లని, అరణ్యాన్ని తీసేసిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే దర్శపల్లి అనే గ్రామంలో కూడా, దర్శపల్లిలో ఏదో సంథింగ్ ఒకటి ఉంటుంది, ఆ గ్రామంలో కూడా ఒక అరణ్యాన్ని తీసేసింది లాస్ట్ గవర్నమెంట్ అయితే. అప్పుడు ఒక ఊరు వాళ్ళే చేయటం వల్ల పెద్దగా మనకి రీచ్ రాలేదు, విలేజెస్లో ఉండటం వల్ల లేదా గ్రామాలు లేదా చిన్న చిన్న టౌన్స్లో ఉండటం వల్ల. బట్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ భూమి ల్యాండ్ ఎక్కువ. అంతకుముందు కోకాపేట 100 కోట్ల 75 లక్షలు ఎంత పలికింది ఒక ఎకరా. అదేం ఊరికే మామూలుగా చదును చేస్తున్న భూమిని ఏమన్నా తీసుకొచ్చామరా? అక్కడున్న చెట్లన్నీ కొండట్లన్నీ తీసేసి వేలం వేసిందే కదా గవర్నమెంట్. సో ఈరోజు కొత్తగా ఏం చేయలే రేవంత్ రెడ్డి. బట్ ఆయన తీసుకున్న నిర్ణయాలు కొంతమందికి నచ్చకపోవటము, ఈ హెచ్సియు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని సరిగా అర్థం చేసుకోకపోవటము. నిజమే, బయోడైవర్సిటీ ఇంపార్టెంట్. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే కేటీఆర్ నేను బయోడైవర్సిటీ అభివృద్ధి చేస్తాను అంటున్నారు. ఏమో ఎవరికి తెలుసు వాళ్ళు చేస్తారా చేయరా అనేది. అవన్నీ పక్కన పెడితే సో ప్రజెంట్ ఈ టాపిక్ గురించి హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం, అలాగే సుప్రీంకోర్టు దాన్ని సవాల్ చేసినప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం కొన్ని రోజులైతే ఆపండి అని చెప్పి హైకోర్టు చెప్తే, ఒక నివేదిక, ఒక రిజిస్ట్రేషన్ కమిటీ వెళ్ళి అక్కడ విషయాలు జరిగిన విషయాలన్నీ చూసి ఒక నివేదికనైతే సమర్పించండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. వీటన్నిటి నడుమ ఏం జరిగింది అనేది మనం చూడాలి. అలాగే ఈ విషయం చిన్న చితక విషయం కాదు, చాలా సెన్సిటివ్ విషయం. ఒకటి డెవలప్మెంట్కి అలాగే నైతికతకి ఈ రెండింటికి మధ్య జరుగుతున్న ఈ యుద్ధం, అంటే మనస్తత్వాలకి డెవలప్మెంట్ అభివృద్ధికి మనస్తత్వానికి జరుగుతున్న ఒక అలాంటిది ఈ సమస్య నిజంగా చెప్పాలంటే. సో మనం బయట నుండి చూసేటప్పుడు లేదా లోన్ నుండి చూసినా ఎటు చూసినా ఒకటి జరగాలంటే ఇంకోటి ఖచ్చితంగా అన్యాయం అయిపోవాల్సిందే. బట్ ఆ అన్యాయాన్ని ఎలా ట్యాకిల్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ అనే విషయం గురించి మనం ముందు ముందు విషయాల్లో అంటే ముందు ముందు జరిగే పరిణామాల గురించి మనం తెలుసుకోవాలి. ఇంకా అంతకన్నా మనం చేయగలిగింది ఏం లేదు. సో ఇక్కడ కేవలం రేవంత్ సర్కారు ఏదో చేస్తుందని, రేవంత్ సర్కార్ చేసిందే అందరూ చేశారు. బట్ రేవంత్ సర్కార్ స్ట్రైట్ ఫార్వర్డ్లో చేస్తున్నారు. మిగిలిన వాళ్ళు ఏంటంటే వేరే వేరే విధంగా వాళ్ళు జరగాల్సిన విషయం అయితే జరిపేశారు. సో దాని గురించి మనం ఇంకా పెద్దగా రేవంత్ని తిట్టుకోవాల్సిన అవసరం అయితే నాకు తెలిసి లేదు. సో రేవంత్ చేసే వర్క్ మిగిలిన వాళ్ళు చేశారు, దాన్ని కంటిన్యూషన్ రేవంత్ చేస్తున్నారు. రేవంత్ ఈరోజు వచ్చి కొత్తగా ఏం చేయట్లేదు. సో ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్.